స్వయంగా శివాజ్ఞ చేత విశ్వకర్మచే నిర్మించబడిన క్షేత్రం. ఇతిహాసాలు మరెన్నో ప్రాచీన గ్రంథాలలో ప్రత్యేక స్థానం సంపాదించుకున్నటువంటి అద్భుత క్షేత్రం. Hello guys, welcome back to my channel. ఈరోజు మనం చూపించబోయేదైతే అత్యంత ప్రత్యేకమైనటువంటి అరుణాచల క్షేత్రం. ఈ క్షేత్రం యొక్క విశేషాలన్నింటినీ కూడా మీకు ఈ దేవాలయాన్ని చూపిస్తూ చెప్తాను. ఈ దేవాలయాన్ని చూసి సందర్శించుకుంటూ మీరు మేము చెప్పేటువంటి చరిత్రను కూడా వినండి, ఎక్కడా కూడా స్కిప్ చేయొద్దు. గుడిలో మాకు మ్యాక్సిమం కుదిరినంత వరకు కూడా షూట్ చేశాను. ఈ షూట్ చేసినంత వరకు కూడా చూపిస్తాను కాబట్టి ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకండి. ఇంకా ఇక్కడ వెళ్ళడానికి దీని తర్వాత మేము ఈ ట్రిప్లో మేము ఇంకా ఎక్కడెక్కడికి వెళ్ళాము, వాటి బడ్జెట్ ఎంత అయ్యింది, ఎలా వెళ్ళాలి, ప్లానింగ్ ఎలా చేసుకోవాలి, ఎన్ని రోజులు, ఈ డీటెయిల్స్ అన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మీకు మేము పంపిస్తూ ఉంటాను. ఈ వీడియోలో అయితే మీరు గుడి యొక్క మొత్తం చరిత్రను అయితే నేను మీకు వివరిస్తాను. ఈ దేవాలయాన్ని స్వయంగా శివుడే ఆజ్ఞ చేసి విశ్వకర్మచే నిర్మించాడట. ఇంకా ఇక్కడ జరిగేటటువంటి పూజా విధానం అంతా కూడా శివాజ్ఞ చేత ఏర్పాటు చేయబడింది. ఈ గిరి చుట్టూ అరుణం అనేటువంటి అరుణపురం అనే ఒకటి ఒక ఊరు ఉండేది. దాని ద్వారా దీనికి అరుణాచలం అనేటువంటి పేరు వచ్చిందని కొన్ని పురాణాలు చెప్తున్నాయి. స్కాంద పురాణాంతర్గతమైన అరుణాచల మహత్యంలో ఇక్కడి స్వామివారి కైంకర్యాల గురించి ఎన్నో విశేషాల గురించి అయితే చెప్పడం జరిగింది. ఇది ఒక జ్యోతిర్లింగం అని, అగ్నిలింగం అని కూడా అని అంటారు. అరుణాచలం అంటే అరుణ అంటే ఎర్రని, అచలం అంటే కొండ అని అర్థం, ఎర్రని కొండ అని అర్థం అనమాట. అరుణ అనే పదానికి మరొక అర్థం పాపములను పరిహరించేది అని కూడా. మనం అరుణాచలాన్ని అంటాం. అక్కడ తమిళనాడులో తిరు అన్నామలై అని కూడా అంటారు. తిరు అంటే శ్రీ, అన్నామలై పెద్ద కొండ అని అర్థం. ఈ కొండని శివుడిగా భావించడం జరుగుతుంది. సో దాని చుట్టూ ప్రదక్షిణ చేస్తే పరమేశ్వరుడి చుట్టూ ప్రదక్షిణ చేసేంత పుణ్యం కలుగుతుందన్న ఉద్దేశంతో అక్కడ భక్తులు గిరి ప్రదక్షిణ అయితే చేస్తూ ఉంటారు. ఈ గిరికి ఈ ఈ కొండకు తూర్పు భాగాన అరుణాచలేశ్వరుని యొక్క దేవాలయం ఉంది. దేవాలయం కంటే కూడా ఆ గిరికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. ఈ గిరి ప్రదక్షిణ ఒక ఎంతో విశేషమైనది, ఎంతో కష్టమైనది కూడా. దాని గురించిన వివరాలు మనం నెక్స్ట్ వీడియోలో అయితే తెలుసుకుందాం. దారిలో కనిపించే ప్రతి దేవాలయాన్ని కూడా మీకు నేను చూపించడం జరుగుతుంది. కాబట్టి ఆ వీడియోని కూడా మిస్ అవ్వద్దు. మన అప్కమింగ్ వీడియోస్లో అరుణాచలం గురించి, ఇంకా మిగిలిన చెన్నైలో ఉన్నటువంటి కొన్ని దేవాలయాల గురించి కూడా ప్రతి వీడియోను అప్లోడ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఎవరు మిస్ అవ్వకండి, ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి.
శ్రీ రమణ మహర్షుల వారు కూడా ఈ మహాదేవాలయం గురించి ఎన్నో పుస్తకాల్లో ప్రశ ఆయన ప్రశంసించడం జరిగింది. మనం ఆయన ఆశ్రమాన్ని కూడా వచ్చే వీడియోస్ అది కూడా చూద్దాము. రమణ మహర్షి గారి యొక్క ప్రత్యేకమైన ఆశ్రమం మన ఈ అరుణాచలంలోనే దేవాలయానికి రెండు కిలోమీటర్ల దూరంలోనే ఉంది. అది చాలా వెళ్ళిన వాళ్ళు ఎవ్వరూ కూడా మిస్ అవ్వకుండా దాన్ని చూడండి, గ్యారంటీగా చూస్తారు. ఖచ్చితంగా అక్కడికి వెళ్ళిన వాళ్ళు మాత్రం ఆశ్రమాన్ని మాత్రం మిస్ అవ్వకండి. సో ఇక్కడ ఇక్కడ నుంచి మీకు దేవాలయం మొత్తాన్ని చూపించడం జరుగుతుంది. అక్కడ ఉన్నటువంటి ఆర్చ్, అది ఇక్కడ ఒక ప్రాచీనమైనటువంటి నుయ్యి ఉంది. ఇక్కడ ఆ నూతిని అలాగే ఉంచి దాంట్లో ఎటువంటి మార్పులు చేయకుండా అలాగే ఉంచారు. సో అది కూడా చూపించడం జరిగింది. ఆలయంలో మన మెయిన్ మనకు ఉండేటువంటి శివలింగం కాకుండా గుడి ప్రాంగణం మొత్తం కూడా మనకి అడుగడుగునా ఏదో ఒక గుడి కనిపిస్తూనే ఉంటుంది. సో కానీ అక్కడంతా కూడా మనకి చెన్నై వాళ్ళ వాళ్ళ భాషలో రాయడం వల్ల, తమిళ్లో రాయడం వల్ల మనకి పేర్లైతే తెలియవు, కానీ మనకు మ్యాక్సిమం అర్థమవుతాయి. ఆ విగ్రహాలను చూస్తే మనకు అర్థమవుతుంది. చాలా ప్రత్యేకంగా స్టార్టింగ్లో మీకు చూపించినటువంటి నటరాజస్వామి విగ్రహం చాలా అద్భుతంగా అలంకరించారు. తర్వాత ఎన్నో శివలింగాలు, ఇంకా ఎంతోమంది మహర్షులు, ఋషులు వాళ్ళ విగ్రహాలు కూడా చాలా బాగా పెట్టారు. ఈ ఎంట్రన్స్లో ఉండేటటువంటి ఈ పెద్ద విగ్రహం అయితే చాలా స్పెషల్ అట్రాక్షన్గా అనిపించింది నాకైతే. తర్వాత ఇక్కడ మనకి బయటికి వచ్చిన తర్వాత అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుంటుంది. ఇదన్నీ శివలింగాలు, ఎన్ని శివలింగ ఇవన్నీ స్వయంభూ శివలింగాలు, ఇవన్నీ దేవతా ఋషులవి. ఇంకా వీళ్ళు వీటిని ప్రొటెక్ట్ చేసే విధానం కూడా చాలా బాగా నచ్చింది. ఎక్కడా కూడా వాటి ఒరిజినాలిటీ మిస్ అవ్వకుండా, వాటికి ఎటువంటి పెయింట్లు వేయకుండా కేవలం ఒక వస్త్రాలంకరణలతో మాత్రమే ఉంచారు. చాలా బాగా ప్రొటెక్ట్ చేశారు. ఇక్కడ మనకు బయటకు వచ్చిన తర్వాత సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం కనిపించింది, చాలా బాగుంది. ఇంకా ఇక్కడ నంది చాలా ప్రత్యేకం. ఇక్కడ నందీశ్వరుడు అయితే చాలా పెద్ద నందీశ్వరుడు. పౌర్ణమి రోజున ఇక్కడ ప్రత్యేకమైన పూజలు జరుగుతాయి. ప్లస్ అది కూడా ప్రత్యేకంగా నందికి చాలా విశేషమైన పూజలు జరుగుతాయని చెప్పి ఇక్కడ చెప్పుకుంటున్నారు. పౌర్ణమి రోజున మనకి గిరి ప్రదక్షిణ కూడా చాలా ఎక్కువ మంది చేస్తూ ఉంటారంట. గిరి ప్రదక్షిణ కూడా పగలు మనకి చాలా తక్కువ మంది ఉంటారు. నైట్ టైము లేదంటే ఎర్లీ మార్నింగ్ చాలా ఎక్కువ మంది ఉంటారు, ఎందుకంటే ఎండ వల్ల. తర్వాత మనం బయటకు వచ్చిన తర్వాత మనం ఇక్కడ మనమే స్వయంగా కర్పూరం వెలిగించుకొని దీపాలు వెలిగించుకోవడానికి కూడా అరేంజ్మెంట్స్ చేశారు. ఇలా మనం బయట మన పూ మన దర్శనం పూర్తయిన తర్వాత వెంటనే బయటకు వచ్చి మన చేతులతో మనమే దీపం వెలిగించుకొని హారతి ఇచ్చి దండం పెట్టుకొని వెళ్ళొచ్చు. ఇది దాటిన తర్వాత అమ్మవారి ఇది అనమాట. అమ్మవారి దర్శనానికి వెళ్తాం. ఇక్కడి నుంచి అమ్మవారి దర్శనం చేసుకుంటాం. అమ్మవారి విగ్రహం కూడా చాలా బాగుంది. ప్రతిదీ కూడా ఒక ప్రత్యేకమైన విగ్రహంలాగే ఉంటుంది తప్ప ఇందులో ఒక పాటలాగా అనిపించదు మనకి. ఎంత చూసినా తనివి తీరనంత గుడి ఉంది. ఈ గుడి ఇంత ప్రాచుర్యం ఎందుకు అయ్యింది అంటే అది మనం అక్కడికి వెళ్ళి చూస్తేనే తెలుస్తుంది. ఎందుకంటే వాళ్ళు దాన్ని అంత చక్కగా ప్రొటెక్ట్ చేశారంటే అది ఎంత విశేషమైనది చేస్తారు వాళ్ళు అలాగా. ఇంకా మనకి ఈ మధ్య కాలంలో మనం కొన్ని ప్రవచనాల్లో కూడా వింటున్నాం గిరి ప్రదక్షిణ గురించి కానీ అరుణాచల విశేషాలు కానీ మనం వింటున్నాం. ఒక్కసారి అరుణాచలం వేస్తే చిత్రగుప్తుల వారు గీత గీస్తారన్న మాట మనం అందరం ఈ పాటిగా షార్ట్ అందరూ చూసే ఉంటారు కదా. మన ఛానల్లో కూడా ఆల్రెడీ సబ్స్ మనం అప్లోడ్ చేసాం దాన్ని. అది కూడా చాలా ప్రాచుర్యం. ఈ నాకు నేను నేనైతే విన్నది ఎక్కువ ఆ ప్రసంగం తర్వాతే. ఆ ఎప్పుడైతే మనం ఆ ఆ ప్రవచనం విన్నామో మేము ఖచ్చితంగా ఇక్కడికి వెళ్ళాలనుకున్నాము. సో ఈసారి సమ్మర్ హాలిడేస్ని మేము అరుణాచలంలోనే స్పెండ్ చేసాము. ఈ గుడి మొత్తాన్ని మనం కనుక చూడాలనుకుంటే ఖచ్చితంగా ఒక రోజు టైం పడుతుంది. ఒక వన్ డే ఫుల్ టైం తీసుకుంటే కానీ పూర్తిగా చూడలేం. పై పైన చూడడం కాకుండా ఒక్కొక్క విగ్రహాన్ని చక్కగా చూసి ఆనందించాలి అనుకునే వాళ్ళు మాత్రం ఒక రోజు ప్రత్యేకంగా గుడి కోసం పెట్టుకోండి. మనకి ఇక్కడ బయట రాజగోపురం దగ్గర కూడా హారతి వెలిగించుకోవడానికి ఉంటుంది. దిగినప్పుడు ఆటో దిగినప్పుడు కూడా మనకి నార్త్ సైడ్ గోపురం దగ్గర దింపమని చెప్పండి. ఇంకా బయటికి వచ్చేటప్పుడు సౌత్ సైడ్ వస్తాము. ఇంకా గిరి ప్రదక్షిణ కూడా రాజగోపురం దగ్గర నుంచి ప్రారంభిస్తాం మనం. ఇది ఇదైతే గుడి లోపలికి ఎంట్రన్స్. ఇది ఇక్కడ వరకునే మనకి వీడియో ఎలా ఉంది. సో అంతా తీయలేకపోయాం, మాకు కుదిరినంత వరకే తీయగలిగాము. సో ఎక్కడా కూడా మనం పాతకాలపు కట్టడాన్ని పాడు చేయకుండా కొత్తదనాన్ని ఓ పెయింట్లు వేసేసి దానికి ఏదో కొత్త శోభ తెచ్చేయాలని ప్రయత్నించకుండా దాన్ని ఒరిజినాలిటీ మిస్ అవ్వలేదు, టెంపుల్కి ఒరిజినాలిటీ మిస్ అవ్వకుండా చూశారు. అది మాత్రం నాకు చాలా బాగా నచ్చింది ఈ విషయం మాత్రం. ఇక్కడ ఇది మనం బయటకు వచ్చిన తర్వాత, మన బయటకంటే టెంపుల్ లోపలే టెంపుల్ లోపలే దర్శనం పూర్తి చేసుకున్న తర్వాత మనం ఇక్కడ అమ్మవారి దర్శనానికి వచ్చాం. అమ్మవారి టెంపుల్ చాలా బాగుందని చెప్పా కదా, ఇదే టెంపుల్ అది. ఈ టెంపుల్లో కూడా అసలు కట్టడం ఎంత బాగుందో చూడండి, ఎంత అద్భుతంగా ఉందో. అసలు ఏ టెక్నాలజీ లేని రోజుల్లో ఎంత బాగా అసలు ఏది కూడా ఇది ఒకలా ఉంది ఇది ఇలా ఉంది అనడానికి లేకుండా ఎంత బాగా కట్టడాన్ని ఎలా కట్టారు అనేది నిజంగా అది ఒక అద్భుతమే. ఇక్కడ ఇక్కడ సింధూర వర్ణంలో ఉన్నటువంటి వినాయకుడిని కూడా దర్శించుకున్నాం. ఇదైతే నేను ఏ టెంపుల్లోనే చూడలేదు, వినాయకుడికి సింధూర వర్ణం అనేది ఇక్కడ అది చాలా ప్రత్యేకంగా అనిపించింది. ఇంకా ఇదైతే బయటికి బయట మనం వచ్చేసిన తర్వాత ఆ మొత్తం టెంపుల్ నుంచి బయటకు వచ్చిన తర్వాత ఇదనమాట. ఇక్కడ నందికి ప్రత్యేకమైన స్థానం ఉంది ఈ గుడిలో. మీరు ఎటు తిరిగినా ఎటు చూసినా నంది ఖచ్చితంగా కనబడతారు. మనకు నంది కనబడని మూలంటూ ఉండదు. పైన రాజగోపురం పైనుంచి గోడల పైన కానీ కింద కానీ ఎటు చూసినా నంది కనబడుతుంది. ఇదైతే ఎగ్జిట్, ఇక్కడ మనం ఎగ్జిట్ అయిపోతాం ఇక్కడ నుంచి. మాకైతే దర్శనానికి రెండు గంటల టైం పట్టింది. Maximum one one hour to two hours ఈజీగా పడుతుంది దర్శనానికి. ఇది కొంచెం ప్రిపరేషన్తో వెళ్ళండి.
ఈ గోపురాలకు కూడా ఎటువంటి ప్రత్యేకమైన రంగులు వేయలేదు, ఓన్లీ వైట్ పెయింట్ వేశారు. కానీ చాలా అందంగా చాలా అద్భుతంగా ఉన్నాయి. తర్వాత ఇది మనం బయటకు వచ్చిన తర్వాత ఇక్కడ అనమాట. ఇది ఒక గోపురం నుంచి నార్త్ గోపురం నుంచి వస్తాం, సౌత్ గోపురం నుంచి బయటకు వచ్చేస్తాం. ఇది బయటకు వచ్చేసిన తర్వాత అక్కడ గోపురాలు అనమాట. ఇవి మనకి ఎటు చూసినా ఒకలాగే ఉంటాయి కాబట్టి అన్ని గోపురాలు ఒకలాగే కనిపిస్తాయి. ఎటు నుంచి వస్తున్నాం ఎటు నుంచి వెళ్తున్నాం మనకు తెలియదు. ఎవరన్నా కొంచెం ఒకటి రెండు సార్లు వచ్చిన వాళ్ళని అడిగి వెళ్ళడం మంచిది, ఎందుకంటే కన్ఫ్యూజ్ అయ్యామంటే లోపల లోపల తిరుగుతాం అనమాట. ఎక్కడెక్కడ బోర్డ్స్ కూడా ఉంటాయి, అవి కూడా ఒకసారి చూసుకుంటూ వెళ్ళండి జాగ్రత్తగా. మనం బయటకు వచ్చి ఈ దారిలోనే మనకి ఇక్కడే ప్రసాదం కూడా ఇక్కడే ఇస్తారు, మన ఈ గోపురం కింద అనమాట. అక్కడ ప్రసాదం తీసుకొని స్వామివారిని తలుచుకుంటూ బయటకు వచ్చేసాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫర్దర్గా వచ్చేటటువంటి మా చెన్నై ట్రిప్లో మేము చూసిన టెంపుల్స్ అన్నింటినీ కూడా మీకు చూపిస్తాం, దేన్ని మిస్ అవ్వకండి. ఓం నమః శివాయ.